అందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో మాతా అన్నపూర్ణాదేవి యొక్క చరిత్రను గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠమాసపు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున పరమ పవిత్రమైనటువంటి అమ్మవారి కథను విన్నవారికి అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతితో, ప్రపంచమంతా మాయ, అన్నం కూడా మాయే అన్నారు. పార్వతీదేవికి అది నచ్చలేదట. భక్తులు తనను ఆకలి తీర్చే అమ్మగా, తాము కోరిన వాటిని ప్రసాదించే దేవిగా భావిస్తారు. అందుకే శివుడి మాటలు నచ్చక కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. దాంతో అక్కడ దుర్భరమైన క్షామమేర్పడి ప్రజలు అన్నపానాదుల కోసం అలమటించడం జరిగింది. ఎక్కడా ఎవ్వరికీ కూడా తిండి దొరకలేదు. ప్రజల కష్టాలు చూసి చలించిపోయిన ఆ తల్లి మళ్ళీ కాశీకి చేరి భక్తులను కరుణించింది. పార్వతీదేవి రాక తెలుసుకున్న శివుడు వెంటనే ఆమె దగ్గరకు వచ్చి తన భిక్షాపాత్రను చూపించడమే కాదు, తను అంతా మాయ అనటం కూడా సరైనది కాదన్నాడు. భర్త సత్యాన్ని గ్రహించినందుకు సంతోషించిన సతీదేవి తానే స్వయంగా ఆయనకు భోజనం పెట్టింది. అప్పటి నుంచి పార్వతీదేవిని అన్నపూర్ణగా, నిరంతానన్న ప్రసాదాతగా కొలుస్తూ ఉన్నారు. కవళీమాత. కవళి అనే ఆమె ఒకప్పుడు కాశీలో నివసిస్తూ ఉండేది. ఆమె జీవనోపాధి కొరకు గవ్వలను అమ్ముతూ ఉండేదట. ఆమె సదా విశ్వేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించేది. శివారాధనకు ముందుగా గంగానదిలో స్నానమాచరించేది. గంగా స్నానం తర్వాత విశ్వేశ్వర దర్శనమైన తర్వాత ఆమె ఆహారాన్ని స్వీకరించేది. ఒకరోజు ఆమె స్నానం చేసి గట్టుకు రాగానే ఒక హరిజనుడు ఆమెను ముట్టుకున్నాడు. దీంతో ఆమె చాలా కోపగించుకుంది. హరిజన స్పర్శ కారణంగా ఆమె తిరిగి గంగలో స్నానానికి వెళ్ళింది. అలా ఆమె స్నానం చేయటం, తిరిగి హరిజనుడు సృజించడం, తిరిగి గంగా స్నానానికి పోవటం, ఇలా చేస్తూ ఉండగా రాత్రి అయిపోయింది. ఆమె ఆ రోజంతా భోజనం చేయలేదు. కాశీ అన్నపూర్ణమాత క్షేత్రం గనక ఆ క్షేత్ర సరిహద్దులలో ఎవ్వరూ భోజనం చేయకుండా ఉండకూడదు. కాబట్టి అన్నపూర్ణాదేవి స్వయంగా కవళీకి ప్రత్యక్షమై తన క్షేత్రంలో ఎవ్వరూ పస్తులు ఉండకూడదు అని చెప్పి భోజనం చేయమని చెప్పింది. కవళి మాత్రం విశ్వేశ్వర దర్శనం చేయకుండా భోజనం చేయనని చెప్పింది. అన్నపూర్ణామాత కోపించి ఆమెను కాశీ సరిహద్దులు దాటి వెళ్ళమని ఆదేశించిందట. కవళి కాశీ సరిహద్దులు దాటి వెళ్ళిన ఆమె విశ్వేశ్వర దర్శనం చెయ్యలేకపోయినందుకు చింతిస్తూ శివుణ్ణి గురించి తపస్సు చేసింది.
ఆమెకు శివుడు ప్రత్యక్షం కాగానే ఆమె, ఈశ్వర, నా భక్తిలో లోపమేమిటి? నన్నిలా కాశీ నుండి పంపిన తర్వాత నేనిక నీ దర్శనం ఎలా చేయగలను స్వామి అని ఆవేదన పడింది. ఈశ్వరుడు, కవలి, నీ భక్తి తిరుగులేనిది. అయినప్పటికీ హరిజనుడు సృష్టించాడని తిరిగి స్నానం చేయటం అపరాధమే. నాకు హరిజనులు పురజనులే కాదు, సకల ప్రాణులు ఒక్కటే. ఎవరైనా నన్ను సృజించి నమస్కరించడానికి అర్హులే. నీవు హరిజన స్పర్శ అపవిత్రమని భావించి చేసిన అపరాధానికే ఈ దండన లభించింది. అయినప్పటికీ నీ భక్తికి తె తపం వచ్చి నీకు ఒక వరం ఇస్తాను. ఇక మీదట నా భక్తులు నన్ను సందర్శించిన ఫలితం నీకు ఇస్తాను. భక్తులు నీకు కానుకలు సమర్పించి వారి దర్శన ఫలితాలను తిరిగి పొందగలరు అని చెప్పి అదృశ్యమైపోయాడు పరమేశ్వరుడు. అప్పటి నుండి కవళీమాత కవళీదేవి కవళీమాతగా అయింది. కనుక భక్తులు కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకున్న ఫలితం కవళీమాతకు దక్కుతుంది. అందుకు పరిహారంగా భక్తులు కవళీమాత దర్శనం చేసుకొని ఆమెతో ఈ గవ్వలు నీకు సమర్పిస్తున్నాము, కాశీ ఫలితం మాకు ఇవ్వు అని ప్రార్థించిన భక్తులకు కాశీ పోయిన ఫలితం దక్కుతుందని విశ్వసించబడుతుంది. కాబట్టి కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకున్న భక్తులు కవళీమాతను కూడా దర్శించుకుంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లేనిదే ఏ ప్రాణి జీవించలేదు. అటువంటి అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకటం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. ఆ అమ్మను నిత్యం కొలిచేవారికి అన్నపానాదులకు ఎటువంటి లోటు ఉండదు. ప్రతి నిత్యం భోజనం చేసేటప్పుడు లేదా ప్రాతకాలం దేవుడి పూజ చేసేటప్పుడు ఆ అమ్మను కృతజ్ఞతాపూర్వకంగా మనం పూజించుకోవాలి, స్మరించుకోవాలి. ఆ విధంగా శ్లోకాలతో అమ్మను చదువుకుంటే అన్నపూర్ణాదేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అనగనగా బ్రాహ్మణ దంపతులు పెళ్ళయి చాలా కాలమైనా సరే సంతతి కలగలేదని ఈశ్వరుని గురించి తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయుష్కుడైన కొడుకు కావాలా, ఐదోతనం లేని కూతురు కావాలా అని అడిగాడు. అల్పాయుష్కుడైనప్పటికీ కొడుకునే ఇమ్మని ప్రార్థించారు వారు. తదాస్తు అని వరమిచ్చి శివుడు తరలిపోయాడు. శివుడిచ్చిన వరప్రభావం వలన చిరకాలంలోనే ఆ బ్రాహ్మణ ఇల్లాలు గర్భం ధరించి సకాలానికి చక్కటి మగబిడ్డను ప్రసవించింది. తక్షణమే యమభటులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకుపోయారు. బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ బోరున విలపించింది. లేక లేక కలిగినటువంటి బిడ్డ వీడు, పురుడు తీరేదాకా కూడా ఆగి తదుపరి తీసుకువెళ్ళమని కోరింది.
ఆ తల్లి కోరికను మన్నించి యమదూతలు వెళ్ళిపోయి పురుడు తీరగానే వచ్చారు. అప్పుడు ఆమె, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు కనుక మా శిశువు నోరారా అమ్మ నాన్న అని పిలిచే వరకు ఆగి ఆ ముచ్చట తీరాక తీసుకుపోమ్మని చెప్పింది. సరే అని వెళ్ళిపోయారు కింకరులు. ఈ విధంగా అనేక కారణాలు చూపసాగింది. ఒక రోజున తల్లి బిడ్డకు తలంటు పోస్తూ త్వరలో మరలా రాబోయే యమభటులను తలుచుకొని దుఃఖిస్తూ ఉంది. తల్లి విచారిస్తుందని తెలుసుకున్నటువంటి ఆ బిడ్డ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడగగానే ఆమె జరిగిందంతా వివరించింది. విషయం తెలుసుకున్న ఆ బాలుడు, అమ్మా, ఎలాగో అల్పాయుష్కుడినయ్యాను, పది కాలాలుండి పుణ్యం చేసే అవకాశం కూడా లేదు. కాబట్టి నాకు కాశీ వెళ్ళి రావాలని ఉంది. కనుక నన్ను వెంటనే పంపించు. ఈ లోపల యమదూతలు వస్తే నన్ను నేను వచ్చేదాకా ఆగమని చెప్పి బయలుదేరాడు. బిడ్డను ఒంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామను తోడిచ్చి కాశీకి పంపారు. వారిద్దరూ కాశీ వెళుతూ వెళుతూ మార్గమధ్యలో ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూల తోటలో పూలు కోసుకునే నిమిత్తం అక్కడికి వచ్చినటువంటి ఆ రాజు కూతురు, ఆమె చెల్లెలు మధ్య తగు వచ్చి ఒకరినొకరు తిట్టుకుంటూ ఉన్నారు. అందుకు కోపగించిన రాజు కూతురు, నాకు ఈ రాత్రి పెళ్లి కాబోతూ ఉంది. అదీ కాక మా అమ్మ శ్రావణ మంగళవారం శుక్రవారం నోము నోచుకొని నాకు వాయనమిస్తుంది. ఆ వ్రత మహిమ వల్ల నీ శాపనార్థాలు తిట్లు ఫలించవలే అంటూ చేతిలో పూలను నేల మీద పారబోసి ఆ పూలన్నీ కూడా తిరిగి చెట్ల కొమ్మలకు ఎగిరి అతుక్కుపోయాయి. అది చూసిన బ్రాహ్మణ బాలుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుంటుంది అనుకున్నాడు. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శ్రావణ శుక్రవారం మంగళవారం నోము వాయినమిచ్చింది. అందరూ పెళ్లివారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో పెళ్లి కుమారుడికి సుస్థిగా ఉన్నందువల్ల పెళ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయించవలసిందిగా మగపెళ్లి వారి నుండి కబురందింది. వివాహాన్ని వాయిదా వేయటం రాజుకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికే వివాహం చేయకపోవటం పరువు తక్కువగా భావించి పొరుగురికి చెందిన వారికి ఇక్కడ విషయం తెలియదని తలంపుతో మేనమామ మేనల్లులను ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి జరిపించాడు. ఆ రాత్రి కలలో గౌరీదేవి కనిపించి, అమ్మాయి, ఈ రాత్రే నీ భర్తకు పాంగండం ఉంది. జాగ్రత్తగా ఉండి ఆ పామును నీ తల్లి నీకు వాయనమిచ్చిన కుండలోనికి పట్టి గట్టిగా మూత ఉంచమని ఆజ్ఞాపించింది. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెళ్లి కొడుకు మంచం దగ్గరకు పాకుతూ కనిపించింది. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న నోము కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిలిచి ఆ కుండను దింపి పామునికి అందులోకి పట్టి ఒక రవికెల గుడ్డతో దాని మీద కట్టి వాసన కట్టు కట్టి మరలా అటకపై భద్రపరిచి తాను నిశ్చింతగా నిద్రపోయింది. తెలతెల్లవారే వేళ మేనమామ వచ్చి పెళ్లి కుమారుని నిద్రలేపి తనతో కాశీకి తీసుకుని వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల అనంతరం అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి పెళ్లి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు. రాజకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదట ముహూర్తాన తాళి కట్టిన వాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా సరే మారు మనువుకు అంగీకరించలేదు. అసలు ఆ కాశీకి పోయిన వాడే నా నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించు అని పెద్దలు అడిగారు. అందుకు ఆ చిన్నది, తండ్రి, నువ్వు ఒక సంవత్సరం అన్నదానం చెయ్యి, నేను ఒక సంవత్సరం అంతా తాంబూలం దానం చేస్తాను, అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యం అన్నదానం చేయించాడు. ఆ భక్తులందరికీ రాజకుమార్తె తాంబూల దానం ఇచ్చింది. ఇంకొన్నాళ్లలో సంవత్సరం పూర్తవుతూ ఉండగా కాశీకి వెళ్ళిన మేనమామ మేనల్లుళ్ళు స్వగ్రామానికి తిరిగి వెళ్తూ మధ్య మార్గంలోని పూర్వపు పూల తోటలోనే బస చేసి అక్కడి సత్రంలో భోజనాలు చేశారు. అనంతరం రాజకుమార్తె వద్ద తాంబూలం దానం పరిగ్రహిస్తూ ఉండగా ఆమె బ్రాహ్మణ యువకుణ్ణి గుర్తుపట్టి అతని చేతిని పట్టుకుని ఇతడే నా పెనిమిటి అని ఏలెత్తి పట్టుకుంది. పెద్దలందరూ రుజువు అడిగారు. పెళ్లినాడు పాత్రలో నుండి తీసి తన వద్ద భద్రపరిచిన ఉంగరాన్ని అతని వేలికి తొడిగింది. అది సరిగ్గా సరిపోయింది. ఆ తర్వాత ఆ రాత్రి కలలో గౌరీదేవి చెప్పిన పాము విషయం చెప్పి అటు తర్వాత పామును దాచి ఉంచిన కుండను తీసి చూపించింది. అందులో పాము బంగారు పామై కనిపించింది. అన్ని రుజువులు సరిపోవటం వల్ల పెద్దలు ఆమెను వాదించినా అంగీకరించారు. రాజు యథావిధిగా వివాహం చేశాడు. అత్తవారింటికి పంపేటప్పుడు తల్లి ఆమె చేత శ్రావణ మంగళవారం వ్రతం నోము నోయించి ఆ ఆ కాటుక ఒక భరిణెలో భద్రపరిచి ఇచ్చింది. అక్కడి బ్రాహ్మణ దంపతులు బిడ్డ గురించిన ఆవేదనలో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి ఆ కారణంగా అంధులై సేవలు చేసేవారు. కానీ క్షేమం అడిగేవారు లేక నిత్య దుఃఖితులై ఉన్నారు. అటువంటి సందర్భంలో పెళ్లి కూతురుతో సహా పెళ్లి కుమారుడి లాంఛనాలతో ఊరిలోకి వచ్చిన బ్రాహ్మణ యువకుణ్ణి చూసి గ్రామస్తులందరూ విప్రదంపతుల వద్దకు వెళ్ళి, మీ కష్టాలు తీరాయి, మీ కుమారుడు రాజవైభవాలతో మీ కోడల్ని తీసుకువస్తున్నాడు అని చెప్పాడు. ఆ మాటలతో వారికి ఆనందం కలిగినా కూడా నమ్మకం కలగని కారణంగా ప్రజలు తమని పరిహసిస్తున్నారని మరింత శోకగ్రస్తులయ్యారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రులకు పాదాభివందనం చేశాడు. జరిగింది తెలుసుకుని వాళ్ళు ఆనందించారు. కానీ కొడుకుని కోడల్ని చూసుకునే అదృష్టం లేనందుకు దిగులు పడుతూ ఉండగా రాకుమార్తె తనతో తెచ్చినటువంటి శ్రావణ శుక్రవారపు నోము కాటుకను అత్తమామల కళ్ళకు పోసింది. అదే తడువుగా వాళ్లకు చూపు వచ్చింది. కొడుకును కోడల్ని చూసుకొని సంబరపడిపోయారు. ఈ మహాత్మునికి ఆశ్చర్యపడిన ఇరుగు పొరుగు వారంతా ఇంత మహిమ కలగడానికి ఏం నోము నోచావమ్మా అని అడిగారు. శ్రావణ శుక్రవారపు నోము, శ్రావణ మంగళవారపు నోము అని చెప్పిందామె. అది మొదలు ఊరిలోని మహిళలందరూ కూడా ప్రతిసారి ఆ నోము నోచుకొని తరగని సిరులతో, జరగని సౌభాగ్యాలతో చెప్పలేనంతకాలం సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవించారు. ఇదే కథని పాట రూపంలో పాడుతూ ఆచరించడం కొందరికి సాంప్రదాయం. ఆ నోము మంగళగౌరీ వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో మంగళవారాలు ఈ నోము నోచుకుంటారు, లేదా శ్రావణ శుక్రవారాలలో శుక్రవారపు నోము నోచుకుంటారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ మంత్రం జపించిన ప్రతి ఒక్క స్త్రీ తరగని సిరులతో, చెరగని సౌభాగ్యాలతో చెప్పలేనంత కాలం సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవిస్తారు. కాబట్టి ఈ మంత్రం ప్రతి ఒక్కరూ పాటించండి.